Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
Niti Aayog వారి అస్పిరేషనల్ బ్లాక్ ఆకాంక్షిత మండలం కార్యక్రమంలో భాగంగా ఈరోజు నార్నూర్ మండల కేంద్రంలో సంపూర్ణత అభియాన్ ప్రచార కార్యక్రమం ప్రారంభోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Adilabad జిల్లా పరిషత్ చైర్మన్ రాథోడ్ జనార్దన్ విచ్చేయగా, ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ రాజర్షి షా అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో ఇంకా సమగ్ర గిరిజనాభివృద్ధి సంస్థ ఊట్నూర్ ప్రాజెక్ట్ అధికారి ఖుష్బూ గుప్తా, జిల్లా వ్యవసాయ అధికారి పుల్లయ్య, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ రాథోడ్ నరేందర్, ఊట్నూర్ అదనపు వైద్య అధికారి doctor K Manohar, Narnoor MPDO N Jawaharlal, Narnoor మండల రెవెన్యూ అధికారి జాడి రాజలింగు, Niti Aayog ప్రతినిధులు బిప్లవ్ నంది, రాథోడ్ రాహుల్, ఆశా వర్కర్లు, అంగన్వాడీ కార్యకర్తలు, రైతులు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆరోగ్యం, పోషకాహారం, వ్యవసాయం, సామాజిక అభివృద్ధి అంశాలపై అవగాహన కల్పిస్తూ మండల కేంద్రంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ముందుగా Niti Aayog ప్రతినిధి బిప్లవ్ నంది మాట్లాడుతూ ఆరోగ్యం, పోషకాహారం, వ్యవసాయం, సామాజిక అభివృద్ధి ఈ కార్యక్రమ ప్రాథమిక అంశాలని అన్నారు.
आप सभी ने सुना होगा ये जो 6 इंडिकेटर है, तो ये 6 इंडिकेटर बहुत ही फंडामेंटल चीज़ है। ये इसमें हम लोगों का ब्लॉक का जो हेल्थ है, ब्लॉक का ओवरऑल हेल्थ ये स्ट्रांग हो जाएगा। एंड इसका जो एक है हेल्थ और एक है एग्रीकल्चर एंड वुमेन एम्पावरमेंट, सभी इसमें जुड़ा हुआ है, क्योंकि these are the, ये हम लोगों का फंडामेंटल चीज़ है। हम लोग यहाँ पे संकल्प लेना चाहता हूँ एंड इसके बाद क्या है, इसका प्लान है, वो प्लान माफिक चलेगा। ये अच्छा एक हैबिट हो जाएगा। वही थोड़ा सा हम लोग क्या फ्यूचर में देख सकते हैं, ये सभी का हैबिट हो जाएगा। और हैबिट के बाद क्या होगा, इसका एक ऑटो पायलट हो जाएगा। सभी अपने आप जैसा हम लोग खाते हैं, जैसा हम लोग सोते हैं, तो ऐसे ये प्रैक्टिस हम लोगों का आदत हो जाएगा। तो इसमें सभी के लिए, ब्लॉक के लिए, डिस्ट्रिक्ट के लिए, सभी के लिए बहुत अच्छा होगा।
నార్నూర్ మండల ఎంపీడీఓ ఎన్ జవహర్లాల్ మాట్లాడుతూ మండల స్థాయి అధికారులందరూ కలిసికట్టుగా పనిచేసి లక్ష్యాలను సాధించాలన్నారు.
మన కేంద్ర ప్రభుత్వం వారు Niti Aayog స్కీమ్ కింద వివిధ రాష్ట్రాల్లోని జిల్లాల్లో కొన్ని కొన్ని మండలాల్ని సెలెక్ట్ చేశారు. ఆ విధంగా మన పూర్వ Adilabad జిల్లాలో నార్నూరు మండలాన్ని ఆస్పిరేషన్ బ్లాక్ ప్రోగ్రాం కింద సెలెక్ట్ చేశారు. ఈ ప్రోగ్రాం కింద మనం 4 థీమ్స్ తీసుకున్నాం. ముఖ్యంగా ఎడ్యుకేషన్, తర్వాత nutrition, health and development, agriculture. వీటికి సంబంధించినటువంటివి ఏ విధంగా చేయాలనేటువంటి దాని మీద మాకు దిశానిర్దేశం చేస్తూ కలెక్టర్ గారు, గౌరవ కలెక్టర్ గారు మాకు మీటింగ్ ఒకటి ఏర్పాటు చేశారు. ఆ మీటింగ్ తర్వాత ఈ ప్రోగ్రామ్ని లాంచ్ చేయడం కోసం కొన్ని స్టాల్స్ పెట్టి జనాలు అందరికీ అవగాహన ఏర్పాటు చేయడం కోసం స్టాల్స్ ఒకటి ఏర్పాటు చేశారు ఇక్కడ. ఆ స్టాల్స్ కింద వివిధ స్టాల్స్ కూడా మీరు అందరూ చూశారు. మన గౌరవ కలెక్టర్ గారు, చైర్మన్ గారు, తర్వాత POITDA గారు కూడా చాలా సంతోషించారు. ఇక్కడ నుంచి మనం చేయాల్సింది ఏంటంటే హెల్త్ న్యూట్రిషన్ మీద కొన్ని పారామీటర్స్ ఇచ్చారు. నెల నెలా మీటింగ్లు కూడా ఉంటాయి. ఇక మనం మండల స్థాయి అధికారులు అందరం కూడా శక్తివంచన లేకుండా కృషి చేసి మనం మన మండలాన్ని మంచి మార్కులు వచ్చే విధంగా తీసుకొచ్చి ఈ ఆస్పిరేషన్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్కి గుర్తింపు తీసుకొచ్చే విధంగా చేస్తారని భావిస్తున్నాను.
సమగ్ర గిరిజనాభివృద్ధి సంస్థ ఊట్నూరు ప్రాజెక్టు అధికారి ఖుష్బూ గుప్తా మాట్లాడుతూ అందరి సహకారంతో మండలంలో ఉన్న అన్ని సమస్యలను తీరుస్తామన్నారు.
ఈరోజు ఈ ప్రోగ్రామ్ మంచిగా అరేంజ్ చేశారు. ఎస్పిరేషనల్ బ్లాక్ ఫెలో గారు కూడా ఇక్కడే ఉన్నారు. సో ఈ ప్రోగ్రామ్ నుంచి ఆల్రెడీ ఈ 6 ఇండికేటర్స్ సంబంధించి ఆల్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ మీకు ఆల్రెడీ డీటెయిల్గా చెప్పారు ఏమేం కవర్ చేస్తారు. అండ్ ఖచ్చితంగా ఈ ప్రోగ్రాంలో మనకు ఆశా వర్కర్స్కి, అంగన్వాడీ వర్కర్స్కి, అందరు ఆఫీసర్స్కి చాలా కోఆపరేషన్ కావాలి. అండ్ ఈ కోఆపరేషన్ ఉంటే డెఫినెట్లీ ఆల్ నార్నూర్ ప్రజలకి ఆల్ బెనిఫిట్స్ ఖచ్చితంగా వస్తుంది. అండ్ ఆల్ the issues जो भी सब రిప్రజెంటేటివ్స్ బతాయే हैं, ఇది చాలా ట్రూత్గా ఉన్నాయి. Because అక్కడ నార్నూర్లో చాలా వాటర్ ప్రాబ్లం ఉంది. ఈ సమ్మర్స్లో also district collector sir has also personally look into the problems. उन्होंने पर्सनली सब जगह जहाँ जहाँ से पॉसिबल है वो टंकर्स का अरेंजमेंट करके, बोरवेल्स का अरेंजमेंट, because Narnoor में बोरवेल होने के बाद भी बहुत बोरवेल्स फेल होते हैं. एक दिन चलता है, 2 दिन चलता है, फिर फेल आई दी. స్కూల్లో కూడా ఇదే ప్రాబ్లం ఉంది. బట్ డెఫినెట్లీ మీకు ఇదే చెప్తాం దట్ జో బీ నార్నూర్ కా వాటర్ సంబంధించి, రోడ్కి సంబంధించి ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ITDA plus now aspirational block ఉంటే ఎక్కడి నుంచి అదే పాసిబుల్ ఉంటే ఖచ్చితంగా ఇది రిజాల్వ్ చేస్తాం. ఆప్సే भी డెఫినెట్లీ లోకల్ రిప్రజెంటేటివ్ से भी కంసల్ట్ చేసి ఇది రిజాల్వ్ చేస్తాం. जो जो नहीं रिजॉल्व होने वाला होगा, what ever is possible అక్కడ డిపార్ట్మెంట్ నుంచి పాసిబుల్ ఉంటే అది కూడా ఫార్వర్డ్ చేస్తాం. ధన్యవాదాలు.
Adilabad జిల్లా కలెక్టర్ రాజర్షి షా మాట్లాడుతూ ఈ కార్యక్రమ ఉద్దేశాన్ని, విధి విధానాలను వివరించిండ్రు.
అందరికీ నమస్కారం. ఈరోజు నార్నూర్ బ్లాక్లో NITI Aayog సంపూర్ణత అభియాన్ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమం సంబంధించిన నార్నూర్ బ్లాక్లో ఏవైతే విద్యా సంబంధించిన, వైద్య సంబంధించిన, వ్యవసాయదారులు సంబంధించిన, తర్వాత మహిళా సంఘాలు సంబంధించిన ఏవైతే పారామీటర్స్ ఉన్నాయో వాటిపైన ఈ రోజు నుంచి 3 నెలల ఈ అభియాన్ జరగాలి. వాటికి ప్రజాప్రతినిధులతో కలిసి మనం ఆశాలు, ఏఎన్ఎంలు, అంగన్వాడీ టీచర్లు, తర్వాత వివిధ శాఖ అధికారులు, ప్రజాప్రతినిధులు అందరితో కలిసి ఒక సంకల్పం చేసి ఈ బ్లాక్లో ఏవైతే 6 ఇండికేటర్స్ ఉన్నాయో, గర్భిణీ స్త్రీలు రిజిస్ట్రేషన్ కావచ్చు, తర్వాత non communicable diseases, hypertension, diabetes ఏవైతే స్క్రీనింగ్ కావచ్చు, దీంతో పాటు మళ్ళీ మహిళా సంఘాలకి మంచి ఆర్థిక అభివృద్ధి కోసం రివాల్వింగ్ ఫండ్ కావచ్చు, అన్నిటిపైన ఈరోజు ఒక సంకల్పం చేయడం జరిగింది. సో దాంట్లో అందరూ పాల్గొన్నారు. సో మనం వీక్లీ టార్గెట్స్ కూడా పెట్టి ఈ పారామీటర్స్ ఏవైతే ఉన్నాయో ఏ విధంగా అచీవ్ చేయాలి దానికి అందరూ అధికారులు, ప్రజాప్రతినిధులు కృషి చేస్తాము అని మీ అందరికీ తెలియచేస్తున్నాము. ముఖ్యంగా మాకు ఈ పారామీటర్లో ఇంప్రూవ్మెంట్ కూడా చేయాలి. చేస్తే niti ayog నుంచి కూడా ఇంకా ఆర్థిక సాయం కూడా వస్తాయి మాకు చెప్పడం జరిగింది. మొన్ననే మనం ఈ నీతి ఆయోగ్తో మన ఈ బ్లాక్కి 1 కోటి రూపాయలు కూడా రావడం జరిగింది. దాంతోనే కూడా ఇంకా అభివృద్ధి పథకాలు కంప్లీట్ చేయడానికి వీలుంటాయి. ఇంకా మనం ఈ అన్ని ఇండికేటర్స్ పైన కృషి చేస్తే ఒకవైపు ప్రజలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి మంచి మేలు జరుగుతాయి. ఇంకొక వైపు niti ayog నుంచి వచ్చిన నిధులతో ఇక్కడ అంగన్వాడీ సెంటర్స్ కావచ్చు, తర్వాత సిహెచ్సి కావచ్చు, మిగతా ఏవైతే మహిళా సంఘాలకు సంబంధించిన ఎంటర్ప్రైజెస్ కావచ్చు, అవి కూడా ఇంప్రూవ్మెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ 3 నెలల ఈ సంకల్పంకి మంచిగా అందరూ అధికారులు, నేను, పిఓ గారు, తర్వాత జడ్పీ చైర్పర్సన్ గారు, ఇంతకుముందు ఉన్న సర్పంచెస్లు, మాజీ సర్పంచెస్లు, మాజీ ఎంపీపీ గారు, మాజీ జెడ్పీటీసీ గారు, మహిళా కమిషన్ సభ్యురాలు, వారు అందరూ కలిసి కూడా గౌరవ మంత్రి గారు ఆదేశం మేరకు తూచా తప్పకుండా కృషి చేస్తాము మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన Adilabad జిల్లా పరిషత్ చైర్మన్ రాథోడ్ జనార్దన్ మాట్లాడుతూ niti ayog అస్పిరేషనల్ బ్లాక్ కింద నార్నూర్ మండలం ఎంపిక కావడం ఎంతో ఆనందంగా ఉందన్నారు.
ఇది శుభ సందర్భం, నార్నూర్ మండల్ యొక్క అదృష్టం. niti ayog ఆస్పిరేషన్ బ్లాక్ మన Adilabad జిల్లాలో నార్నూర్ మండలం సెలెక్ట్ కావడం, అందులో స్థానిక జడ్పీటీసీగా, జడ్పీ చైర్మన్గా మరి నార్నూర్ మండలం యొక్క ప్రజల యొక్క అదృష్టంతో పాటు నా అదృష్టం కూడా ఉందని ఈ సందర్భంగా భావిస్తూ ఉన్నాను. మరి ఈరోజు గౌరవనీయులు జిల్లా కలెక్టర్ వారి ఆధ్వర్యంలో సంపూర్ణత అభియాన్ కార్యక్రమంలో భాగంగా నార్నూర్ మండల్ హెడ్ క్వార్టర్లో ర్యాలీ కార్యక్రమం. ఈ కార్యక్రమానికి గౌరవనీయులు జిల్లా కలెక్టర్, మన అదృష్టం కూడా డైనామిక్ జిల్లా కలెక్టర్ Adilabadకు రావడం, అందులో నార్నూర్ మండలానికి niti Aayog aspiration block select కావడం, మరి కార్యక్రమానికి విచ్చేసిన ఈరోజు నార్నూర్ మండలంలో జిల్లా యంత్రాంగం అంతా కూడా మరి నార్నూర్ మండలానికి రావడానికి కారణం చాలా సంతోషం. మరి ఆ రోజులలో గత సంవత్సరము ఏదైతే niti ayog కింద జిల్లాలలో ఒక మండలిని సెలెక్ట్ చేయడం అనేది, అందులో భాగంగా గత సంవత్సరం నేను, ఎంపీపీ గారు, మరి అదేవిధంగా మా డిప్యూటీ సిఇఓ రాజేశ్వర్ గారు, మా స్వార్థం ఈ యొక్క నార్నూరు గడ్డ ఈ భూమిపైన మరి జన్మనిచ్చాం కాబట్టి మా స్వార్థంగా నార్నూరు మండలానికి ఏదో ఒకటి చేయాలి. ఆ తపనతో niti ayog ఈ యొక్క మండలానికి సెలెక్ట్ చేయడం జరిగింది.
ఆరోగ్యం, పోషకాహారం, వ్యవసాయం, సామాజిక అభివృద్ధిపై అవగాహన కల్పిస్తూ వివిధ స్టాళ్లను ఏర్పాటు చేశారు. ఈ స్టాళ్లను ఏర్పాటు చేసిన కొంతమంది అభిప్రాయాలు.
నా పేరు రజిత, మాది సిరికొండ మండల్, మా విలేజ్ కొండాపూరు. నేను నార్నూర్ మండల్ స్టాల్స్ ఈరోజు కలెక్టర్ వాళ్ళు వస్తున్నారని నార్నూర్ మండల్లా ఇక్కడ మండల ఆఫీస్లో ఒక స్టాల్స్లు ఏర్పాటు చేసిండ్రు. దీంట్లో భాగంగా నేను మగ్గం వర్కు, జూట్ బ్యాగు ఇవి తీసుకురావడం జరిగింది. బ్యాంగిల్స్ చేతులతోటి తయారు చేసినవి అన్నీ నేనే తయారు చేస్తున్నాను. మళ్ళీ డిఆర్డిఏ నుంచి కూడా నేను machine training, jute bag, hand bag, అప్పడాలు, అగరబస్తీల తయారు చేయడం వీటిపైన కూడా ట్రైనింగ్లు ఇస్తున్నా.
నా పేరు పద్మ. మన ఆరునూరులోనే 20 మంది మెంబర్స్ కలిసి మేమందరం లాక్డౌన్ టైంలో మాకు ఉపాధి హామీ ఏం లేకుండా కూలి, అందుకోసమే అందరం కలిసి ఒక నిర్ణయంకి వచ్చి కొన్ని బొంగులు తీసుకొచ్చి ఇలాంటి ఏమన్నా చేద్దామని కత్తులతోటో ఇంటికాడ కొడవళ్ళతోటో కోసి ఇలాంటిది ఒక్కొక్కటి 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 ఒక 2 నెలలు కష్టపడ్డాం. ఇక అట్లా ఇట్లా ఒక గంటలు 2 గంటలు చేస్తూ చేస్తూ కష్టపడితే ఒక్కొక్క పెద్ద పెద్ద ఐటెంలు మాకు తయారు చేయడం అయింది. ఇక మళ్ళీ తర్వాత కొంచెం దంతెన పెళ్ళి అక్కడి నుంచి అక్కడికి వెళ్ళి కొన్ని బొంగులు తీసుకొచ్చినాము, డబ్బులు పెట్టి కొనుక్కొని. అలాంటి బొంగులు తీసుకొచ్చి డబ్బులు పెట్టి కొనుక్కున్న దాన్ని కొట్టి మళ్ళీ ఇలాంటి ఈ వస్తువులు బేర తీసో బొంగు తీసో కట్ట తీసో ఇట్లా గీకు అట్లా తయారు చేసుకున్నాము. ఇది ఇక్కడనే మామూలుగా ఒక్కొక్కటి ఇంత ఇంత ఉంటే ఇది 150 రూపాయలకు ఒక్కొక్కటి వస్తువు అమ్ముతుంది సార్. బుట్టులు, సెల్లు బస్ స్టాండ్లు, తర్వాత ఇది ఇలాంటి కూరగాయల స్టాండ్లు, ఉయ్యాలలు కానీ, ఇగో ఇలాంటి పిన్నులు కానీ, ఏ అన్నా ఇక ఏ చేయాలంటే వస్తువులు పూజ గుడిలు కానీ, ఇండియన్ గేట్ కానీ, తర్వాత చిన్న చిన్న ఐటెంలు అన్నీ తయారు చేసి ఇట్లా అమ్ముతాం సార్. ఎవరికి ఇష్టమైతే వాళ్ళు కొనుగోలు చేస్తారు. ఇక అమ్ముతే మేము పని చేస్తే మాకు ఇది అమ్ముతే మాకు ఏమన్నా లాభం సార్, లేకపోతే ఏం లేదు. కానీ ఇక దీన్ని ఇప్పుడు కొంటే మాకు లాభం, లేకపోతే ఏం లేదు. ఇక అందుకోసమే కలెక్టర్ దృష్టిలోకి వస్తే కలెక్టర్ ఏదన్నా లోన్ ఇప్పిస్తే మళ్ళీ తర్వాత ఇంత మేము ఇంకా మంచిగా పెద్ద పెద్ద ఇంకా ఒక్కొక్కటి వస్తువులు చేసి అమ్మి లాభాలు పొందాలని మా మనవి సార్.
నా పేరు కర్మన్కర్ పంచశీల, నార్నూర్ మండల్, నార్నూర్ ప్రాజెక్టు. నేను జీన్గూడలో పనిచేస్తాను, నార్నూర్ జీపీలోనే. ఈరోజు మా మండలు niti ayog కిందనే శాంక్షన్ అయింది సార్. దానికోసము పౌష్టికాహారం గురించి మేము ఇన్స్టాల్మెంట్ చేసినాము. అంటే పిల్లలకు, గర్భిణీ బాలింతలకు ఏమేం పౌష్టికాహారం పెడితే పౌష్టికాహారం వస్తుంది, రక్తహీనత ఉన్న వాళ్ళకు ఐరన్ ఎట్లా వస్తుంది అన్నట్టు ఆహార పదార్థాలను తయారు చేసి, అంటే మేము మెనూ ప్రకారము చెప్తాం. మళ్ళీ ఏంటంటే ఇంట్లో ఉన్న వస్తువులని వాళ్ళు ఇలా చేసి తినాలని చెప్పుకోవడం జరుగుతుంది. వాళ్ళ ఇంట్లో ఉన్న వస్తువులతోటి అన్ని చేపించి వాళ్ళకు చెప్తాం సార్. అంటే తల్లుల కమిటీ విహెచ్ఎన్డి అని ఉంటుంది, 2 సార్లు ఉంటుంది సార్. అప్పుడు మేము తల్లులతోటి చర్చిస్తాము.
ఈ సందర్భంగా నిర్వహించిన వివిధ పోటీలలో గెలుపొందిన పాఠశాల, కళాశాల విద్యార్థులకు అతిథులు ప్రశంసా పత్రాలను, బహుమతులను అందజేసిండ్రు. అనంతరం సంపూర్ణ అభియాన్ ప్రతిజ్ఞను అందరి చేత చేయించారు.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.